ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ సాయి కిరణ్ గారు అలియాస్ మహేంద్ర గారు బర్త్డే. సో ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ఆల్రెడీ బర్త్డే విషెస్ పెట్టిన వాళ్ళకి సంబంధించి తన పోస్టులను పెడుతూనే ఉన్నారు. అయితే అందులో భాగంగా రిషి వసు కూడా ఖచ్చితంగా ఈరోజు సాయి కిరణ్ గారు విషెస్ పంపిస్తారు, అందులో ఎలాంటి డౌటు లేదు. ఇద్దరూ కూడా విషెస్ చేస్తారు. సో ఇంకా తన విషెస్ ఇంకా పెట్టలేదు, తమ సోషల్ మీడియా అకౌంట్లో పెట్టగానే దాని గురించి కూడా మనం వీడియో చేసుకుందాం. సాయి కిరణ్ గారు అయితే నిజంగా గుప్పెడంత మనసు సీరియల్లో వన్ ఆఫ్ the pillar అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత బాగా చేశారు. ఎందుకంటే నలుగురు క్యారెక్టర్స్ కూడా అంత బలంగా ఉండేవి గుప్పెడంత మనసు సీరియల్లో. మహేంద్ర, జగతి, రిషి వసు. మెయిన్ రిషి వసు అయిన మహేంద్ర, జగతి వాళ్ళకి సపోర్టెడ్ క్యారెక్టర్స్గా ఒక బిల్డింగ్లా దాన్ని నిలబెట్టడానికి ఆ సీరియల్ చాలా వరకు సపోర్ట్ చేశారనడంలో ఎలాంటి సందేహం లేదు. అంతేకాకుండా సాయి కిరణ్ గారు సీరియల్లోనే కాదు, రిషి వసుకు పర్సనల్గా కూడా చాలా చాలా ఫ్రెండ్లీగా చాలా దగ్గరగా ఉంటారు. వాళ్ళని సీరియల్లోనూ బయట కూడా చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ముఖ్యంగా రిషి సార్ రాని టైంలో రిషి సార్కి అయితే చాలా చాలా సపోర్ట్గా మాట్లాడారు. సపోర్ట్గా ఫ్యాన్స్ అందరికీ కూడా రిప్రజెంటివ్గా తన విషయాలన్నీ చెప్పడం జరిగింది. సో ఈరోజు సాయి కిరణ్ గారి బర్త్డే సందర్భంగా హ్యాపీ బర్త్డే టు సాయి కిరణ్ గారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.